వరద బాధితుని వరకు ఎమ్మెల్యే సుజనా చౌదరి, ఎంపీ కేశినేని నాని ఆధ్వర్యంలో సహాయ చర్యలు చేపట్టడం జరిగిందని తెలుగు యువత నాయకులు దాడి మురళీకృష్ణ వివరించారు. పంజా సెంటర్లోని కూటమి కార్యాలయంలో ఆ పార్టీ నేతల విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగు యువత నాయకులు దాడి మురళీకృష్ణ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వంద రోజుల పరిపాలన ప్రజలు హర్షిస్తున్నారని అన్నారు. వరదల సహాయంలో ఎమ్మెల్యే సుజనా చౌదరి, ఎంపీ కేశినేని చిన్ని బాధితులకు సహాయ కార్యక్రమాలు చేశారని చెప్పారు. సుజనా టీం ద్వారా చివరి బాధితుని వరకు సహాయ కార్యక్రమాలు చేశారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. వరద సమయంలో వైసీపీ నేతలు ఎక్కడున్నారని ప్రశ్నించారు. తప్పు చేయని వారు రెడ్ బుక్ చూసి ఎందుకు భయపడుతున్నారని అన్నారు. ఈ విషయంలో నారా లోకేష్కు తాము మద్దతుగా ఉంటామని చెప్పారు. వైసీపీ విషపూరిత మాటలు మాట్లాడితే సహించబోమన్నారు. తిరుపతిని వైసీపీ నేతలు అపవిత్రం చేశారని వ్యాఖ్యానించారు. వైసీపీ నేతలు హిందూ మనోభావాలను దెబ్బతీశారని అన్నారు. వైవి సుబ్బారెడ్డి చేసిన వ్యాఖ్యలను తాము ఖండిస్తున్నట్లు తెలిపారు. వరద నష్టపరిహారం కోసం కోటి రూపాయలు ఇస్తానన్న జగన్ ఆ కోటి రూపాయలు ఎవరికి ఇచ్చారో చెప్పాలని విమర్శించారు. పదకొండు సీట్లు ఎందుకు ఇచ్చామా అని ప్రజలు అనుకుంటున్నారని అన్నారు. అనంతరం యాభై నాలుగో డివిజన్ ఇన్ఛార్జ్ మౌనిక మాట్లాడుతూ వరద బాధితులకు ఎంపీ కేశినేని చిన్ని, ఎమ్మెల్యే సుజనా చౌదరి ఎంతో సేవ చేశారని పేర్కొన్నారు. ఈ సమావేశంలో పెంటపల్లి బాజీ, టీడీపీ బీసీ ప్రధాన కార్యదర్శి సయ్యద్ ఇంతియాజ్, బీజేపీ మైనార్టీ నాయకులు సజ్జుపల్లి రమణ, యాభై ఏడో డివిజన్ టీడీపీ యువ నాయకులు సప్పా సీను, నలభై ఆరో డివిజన్ బీజేపీ నాయకులు పోతిన గణేష్, యాభై ఏడు డివిజన్ నాయకులు దాడి మురళీకృష్ణ యూత్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
నా పేరు దాడి మురళీకృష్ణ, తెలుగు యువత అండ్ విద్యార్థి విభాగం. కూటమి ప్రభుత్వం వచ్చి వంద రోజులైన సందర్భంగా ఈరోజు మేము ఎన్నో సక్సెస్ఫుల్ విజయాలు ఎన్నో చేశామని చెప్పని చెప్పుకోవడానికి గర్వంగా గర్వకారణంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాము. వంద రోజులైన సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలోని ఆంధ్రప్రదేశ్లోని ఎంతో ఎంతో పరిపాలన ఎంతో శాంతియుతంగా జరుగుతున్నందుకు మేము ఎంతో సంతోషంగా ఉన్నాము. అలాగే వంద రోజుల పరిపాలన అయిన తర్వాత మొన్న రీసెంట్గా మనకు వచ్చినటువంటి వరదల వల్ల విజయవాడ ప్రజలే కానీ చుట్టుపక్కల ఎన్టీఆర్ కృష్ణా జిల్లా వాసులు కానీ ఎంతో ఇబ్బందులు పడ్డారు. వీటిలోని కేశినేని చిన్ని గారి చిన్ని గారి ఎంపీ గారి ఆదేశాల అనుసారం పశ్చిమ నియోజకవర్గంలోని టీడీపీ తెలుగు యువతే కానీ విద్యార్థి విభాగమే కానీ అన్ని విభాగాల వారు వాళ్ళు చేతనైనంత విధంగా వాళ్ళ సహాయ సహకారాలు ముందుకెళ్లి చేసుకొచ్చి ఎంతో ఉపయోగకరమైన పనులు చేసుకొచ్చారు. కానీ యాక్చువల్గా ఐదు సంవత్సరాల కాలంలో విషపూరితమైన పరిపాలన అందించినటువంటి వైసీపీ వాళ్ళు మీడియా ముందు తప్ప ఎక్కడ చిన్న సహాయ సహకారాల్లోని మేము ఎప్పుడైనా మేము యాక్చువల్గా వరదల్లోకి వెళ్ళి పీకల్లో వరదల్లోకి వెళ్ళినప్పుడు మాకు వాళ్ళు కనబడకపోగా ఇంకా ఎన్నో అప మీడియా ముందు మాట్లాడడం తప్ప వాళ్ళు చేసిన సహాయ సహకారాలు ఏమీ లేవు. కానీ వంద రోజు పరిపాలనలోని చంద్రబాబు నాయుడు గారు గారు తీసుకొచ్చినటువంటి పథకాలే కానీ ఎన్నో కానీ మేము ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
అలాగే ఇప్పుడు రెడ్ బుక్ గురించి మాట్లాడుతున్నారు మాజీ మంత్రులు, ఓడిపోయిన ఎమ్మెల్యేలు. సార్, రెండు వేల ఇరవై మూడులోనే నారా లోకేష్ గారు రెడ్ బుక్ తీసుకొచ్చి మేము తీసుకొస్తున్నా అంటే మీరు ఇష్టాచారంగా మాట్లాడారు. బుక్ తీసుకొచ్చి ఎక్కడో పెట్టుకోండి, మీరేం పీకుతాడు అని చెప్పని మీ వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడి మాట్లాడి భయప మీరు భయపడలేనంత ఇదిగా ఉన్నారు, మేకపోతే గాంభీర్యం చూపించారు. కానీ ఇప్పుడు ఆ రెడ్ బుక్ చూసి మీరు ఎందుకు భయపడుతున్నారు? తప్పు చేయలేనప్పుడు రెడ్ బుక్ లో ఉంది అక్కడ ఎవరైతే మిస్టేక్లు చేశారో, అప్పుడు ప్రజల్ని ఎవరెవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళ గురించి ఆ రెడ్ బుక్ లో మెన్షన్ చేస్తుంది. కంపల్సరీ తప్పు చేసిన వాళ్ళు చట్ట ప్రకారం, న్యాయం ప్రకారం శిక్షించబడతారు. ఈ విషయంలోని నారా లోకేష్ గారికి మేమెంతో సపోర్ట్ ఉంటాము. అలాగే నారా లోకేష్ గారిని గనక ఈసారి ఎవరైనా సరే విమర్శిస్తే మేము డిసిప్లిన్ గా ఉండాలి అని చెప్పని కూటమి నాయకులకి, కార్యకర్తలకి మాకు పదే పదే సుజనా చౌదరి గారు కానీ కేశినేని చిన్ని గారు మాకు చెప్తున్నారు, మీరు డిసిప్లిన్ గా ఉండండి. వైసీపీ వాళ్ళంటేనే వాళ్ళ విషపూరిత మాటలు చెత్తా చెదారం ఉంటాయి. కానీ మళ్ళీ చెప్తున్నాం, మీరు ఏదైనా చేయగలుగుతాను అంటే ముందుకు రండి. మేము డి అంటే డి అంటే ఎక్కడో ఢిల్లీ వెళ్ళి కంప్లైంట్ పెట్టడం, రాష్ట్రపతి పరిపాలన ఇవన్నీ వద్దు. మీకు చేతనైతే సాయం చేయండి, లేకపోతే నోరు మూసుకొని కూర్చోండి. ఈ విషయంలో నేను నారా లోకేష్ గారితో మేము ఉంటాం. అలాగే రీసెంట్ గా రెండు రోజుల క్రితం నుంచి ఒక విషయం బయటకు వస్తుంది, మేము చాలా బాధపడ్డాం తిరుపతి విషయంలో అని. తిరుపతి ఎంతో స్వచ్ఛ స్వచ్ఛ ఎంతో స్వచ్ఛమైనది అంటే ప్రపంచంలోని ఏ ఆధ్యాత్మికత లేనిటువంటి గుళ్ళు ఏమైనా ఉన్నాయంటే మన తిరుపతిలోనే ఉంది. అలాంటి తిరుపతిని మీరు అంత అపవిత్రం చేశారంటే ఈరోజు వైవి సుబ్బారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు, హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నాయి, వాళ్ళ మనోభావాలు దెబ్బతింటున్నాయని. గురువా, మీరు ఎంత మనోభావాలు దెబ్బతీశారంటే మీ మీ సీఎం ఏది ఎక్స్ సీఎం ఇప్పుడు పదకొండు సీట్లు కూడా లేవు. ఆ పదకొండు సీట్లు ఇచ్చి గెలిపించిన జనాలు కూడా ఎవరో కానీ వాళ్ళకి నమస్కారం పెట్టొచ్చు. ఆ పదకొండు సీట్లు ఇచ్చి ఆ జగన్మోహన్ రెడ్డి గారు హిందువుల మనోభావాలు ఎలా దెబ్బతీశారో చెప్తాం వినండి. భార్యతో కాకుండా సింగిల్ గా వెళ్ళి ఎప్పుడు కూడా భార్యతో వెళ్ళేవాడు కాదు. అదొకటి. ఆ వెంకటేశ్వర స్వామిని సెట్నే తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నాడు కోటి రూపాయలు సెట్ అది ప్రజాధనం వినియోగించుకొని. నువ్వు మన మనోభావాలు దెబ్బతీశారు, మీరు చంద్రబాబు నాయుడు గురించి ఈ రోజు ఎన్నో మాట్లాడుతున్నారు కాబట్టి మీకు మాట్లాడే అర్హత లేదు. ఆ విషయంలో మాత్రం మేము ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే పరిస్థితి కూడా లేదు. అలాగే కోటి రూపాయలు ఫండ్ ఇస్తానని జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేశారు. పవన్ కళ్యాణ్ గారు కూటమిలో ఉన్నటువంటి మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆరు కోట్లు ఆయన అన్నట్టు ఆరు కోట్లు ఇచ్చారు. అలాగే సినిమా హీరోయిన్లు హీరోలు కూడా ఇచ్చారు. మీరు కోటి రూపాయలు ఫండ్ అనౌన్స్ చేశారు. ఏ సార్ ఆ కోటి రూపాయల ఫండ్? మొన్న ఏదో హుదూద్ తుఫాను కూడా చెప్పినప్పుడు మీరు కోటి రూపాయలు ఫండ్ చెప్పారంట, అది ఇవ్వలేదంటే ఇప్పుడు నాకు మాకు తెలియదు ఆ విషయం. మేము ముందు ఆ కోటి రూపాయలు ఫండ్ వేస్తారు. మీరు చిన్న హీరోయిన్ అనన్య అమ్మాయి ఐదు లక్షలు తీసుకొచ్చి చంద్ర చంద్రబాబు నాయుడు గారికి చెక్ రూపంలో ఇచ్చింది. మీరు ఇచ్చిన కోటి రూపాయలు ఏవి? మీరు మాటలకు తప్ప దేనికి చేత కాదు. మీరు రెచ్చగొట్టే ప్రేలాపన చేసిన విధంగా మాట్లాడితే మీకు ఎలాంటి బుద్ధి చెప్పాలో ఆల్రెడీ ప్రజలు బుద్ధి చెప్పారు. మీరు మాటలు ఇంకా చేతలు లేకుండా ఇంకా మాటలు చెత్త మాటలు మాట్లాడుతున్నారు. మేము ఇదే చెప్తున్నాం, మేము కేశినేని చిన్ని సుజనా చౌదరి గారి మాటల అనుసారం మేమంతా పశ్చిమ నియోజకవర్గంలోని చాలా డిసిప్లిన్ గా ఉన్నాం. ఇంకొకసారి కనుక మీ మాటలు ప్రేలాపనలో దాటితే మాత్రం మేము ఊరుకోం. ఈ మధ్య కొత్తగా వైసీపీలోకి ఒక నాయకుడు వచ్చారు, సార్ పోతిన మహేష్ గారు, మీరు జనసేనలో ఉన్నంతసేపు మీ మాటలు వినాలనిపించేవి, మీరు మాట్లాడుతుంటే వినాలనిపించేది, చూడాలనిపించేది. కానీ ఇప్పుడు మీరు మాటలు మాట్లాడుతుంటే ఎవరో స్క్రిప్ట్ రాస్తే మీరు తీసుకొచ్చి చదివినట్టుంది. సార్ ఏదైనా సబ్జెక్ట్ మీద మాట్లాడండి, మీరే గుండెల మీద చేసి చెప్పండి. వైసీపీ వాళ్ళు ఎవరైనా మన వరద బాధితుల సహాయార్థం ఒక్కరైనా చిన్నది వచ్చి ఏమైనా సాయం చేశారా? ఎవరు సాయం చేయలేదు. సాయం చేయపోగా అన్ని బురద చల్లదు, మట్టి మాటలు, చెత్త మాటలు. ఈ రోజు మేము చేసాం ఏ సహాయార్థమైనా మాకు ప్రతిరోజు మెసేజ్ వచ్చేది, పలానా వాళ్ళు రెస్క్యూ చేసి తీసుకురండి, పలానా ముస్లిమ్స్ ఇబ్బంది పడుతున్నారు, పలానా మైనార్టీలు ఇబ్బంది పడుతున్నారు అంటే మేము ఫస్ట్ రోజు మా ఇంతియాజ్ వాళ్ళ బ్యాచ్ మొత్తం వరద సహాయ రోజే మేము వంటలు అంది చేస్తుంటే మాకు సుజనా చౌదరి గారు ఫోన్ చేసి, మీరెవ్వరూ సొంత డబ్బులతోటి సొంత నిధులతోటి వృధా చేయొద్దు, మేమే ప్రతిరోజు మీకు పంపిస్తాం, మీరు వెళ్ళి సహాయం చేయండి అని చెప్పని మా ఇంతియాజ్ వాళ్ళ బ్యాచ్నే గాని బాజీనే గాని యాభై యాభై నాలుగు యాభై ఒకటి యాభై ఐదో డివిజన్ నుంచి కార్యకర్తలందరూ స్వచ్ఛందంగా వెళ్ళి మేము వెళ్ళి సహాయ సహకారాలు చేశాము. కావున ఈ విషయంలోనే కూటమి నాయకులకే గాని తెలుగు యువత నాయకులకే గాని ధన్యవాదాలు చెప్తూ మేము ఎలాంటి పరిస్థితుల్లోనైనా మేము ప్రజలకు అందుబాటులో ఉంటామని కోరుకుంటున్నాం. Thank you. దాడి మురళీకృష్ణ, తెలుగు యువత విద్యార్థి విభాగం.
యాభై నాలుగు డివిజన్ యూనిట్ ఇన్ఛార్జిని. మొన్న వరద బాధితులకి వర్షాలు వచ్చి జనాల విజ విజయవాడ ప్రాంత ప్రజలందరూ కూడా ఎంతో మంది ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతుంటే ప్రతి ఒక్క కుటుంబం కుటుంబం కూడా సుజనా చౌదరి గారు కానీ మరి కేశినేని చిన్ని గారు కానీ ప్రతి ఒక్కరికి కూడా వాటర్ కానీ తినే ఫుడ్ కానీ ప్రతి ఒక్క కుటుంబానికి ప్రతి ఒక్కరు కూడా రాత్రి పగలు అనకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ప్రతి టైంలో కూడా ఎలక్ట్ చేసి ప్రతి ఒక్కరికి పని చేస్తున్నారా లేదా అని ప్రతి ఒక్కరిని కనుక్కుంటూ మరి నా నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా వాళ్ళ ప్రశాంతంగా శాంతిభద్రంగా ఉన్నందుకు ధన్యవాదాలు సుజనా చౌదరి గారికి, కేశినేని చిన్ని గారికి.
సార్, నా పేరు సయ్యద్ ఇంతియాజ్ అండి. నా యాభై నాలుగు డివిజన్ బీజేపీకి వైసీపీలో ఉండి నాకు నచ్చక బీజేపీకి వదిలిచ్చాను. కానీ వీళ్ళు చేసిన మాకు సపోర్ట్ చేసిన సుజనా చౌదరి గారు కానీ మన కేశినేని చిన్ని గారు కానీ మాకు మాకు సపోర్ట్ చేసిన వరద బాధితులకి మీ డబ్బులు వద్దు, మేమున్నాం, మీరు మాకు ఇచ్చేయండి అని చేస్తే మేము చేసాం. దేవుడి దయ వల్ల వీళ్ళు ఇంకా పదేళ్ళు ఇంకా ఇంకా వీళ్ళే మనకి ఉండాలి, మనకి ఇంత సపోర్ట్ చేయాలని మా ముస్లిం తరఫున మేము కోరుకుంటున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.